నమస్తే కేవీసీ న్యూస్ స్వాగతం ప్రతిక్షణం సామాన్యుడి పక్షం నేను మీ చలపతి నేటి వార్త అందరికి నమస్కారం నా పేరు మారుతి నేను ఈ బీసీ స్టూడెంట్ స్టడీ సర్కిల్ ఏదైతే ఉందో అనంతపుర్లో దీనికి సంబంధించిన పూర్వ విద్యార్థిని ఇందులో గతంలో మెరుగు అనే ఒక పథకం ఉండేది ఆ పథకం ద్వారా నేను ఈ బీసీ స్టడీ సర్కిల్లోకి జాయిన్ అయ్యి దాని ద్వారా ఇక్కడ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ యొక్క స్కిల్స్ అన్నీ కూడా నేర్చుకొని దీని ద్వారా రెండు వేల తొమ్మిది గ్రూప్ టూలో డిప్యూటీ తహసీల్దార్గా ఎంపిక అయినాను అదేవిధంగా ఇక్కడ మళ్ళీ గ్రూప్ వన్ కోచింగ్ కూడా తీసుకొని రెండు వేల పదకొండు రెండు వేల పదమూడు రెండుసార్లు సార్లు గ్రూప్ వన్ ఇంటర్వ్యూ కూడా ఎంపికైనాను ఆ తర్వాత తహసీల్దార్గా ప్రస్తుతం కలెక్టరేట్ అనంతపుర కలెక్టరేట్లో కేదార్సీ తహసీల్దార్గా విధులు నిర్వహిస్తున్నాను ఈరోజు చాలా శుభదినం చాలా సంవత్సరాల తర్వాత మళ్ళా ఈ స్టడీ సర్కిల్ని చాలామంది విద్యార్థులతో టికెట్లు ఆడుతోంది ప్రభుత్వం ఏదైతే ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఈ స్టడీ సర్కిల్కి సంబంధించి చాలామంది విద్యార్థులు అప్లై చేసుకొని దగ్గరికి వచ్చినారు ఈ స్టడీ సర్కిల్లో చాలా నాణ్యమైన మంచి మెటీరియల్తో కూడిన బోధనంతా కూడా చాలా సంవత్సరాలుగా కొనసాగింది ఈసారి కూడా ఇప్పుడు కూడా చాలామంది విద్యార్థులు ఉన్నారు మంచి ఫ్యాకల్టీ ఉంది దీని ద్వారా అందరూ కూడా బాగా చదువుకొని మరియు ముఖ్యంగా అభ్యర్థులు వాళ్ళు సంపూర్ణమైన శక్తియుక్తులన్నింటినీ జత కట్టుకొని నిరంతరమైన శ్రమ పట్టుదల అంకిత భావంతో వాళ్ళందరూ కూడా ఈ పోటీ పరీక్షలకి సన్నద్ధం కావాలని ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా పదే పదే కృతజ్ఞతగా తెలియజేస్తున్నాను మీ పేరు నా పేరు మారుతి నేను ప్రస్తుతం అనంతపురం జిల్లా కలెక్టర్ ఆఫీస్ నందు కేఆర్ఆర్సీ తహసీల్దార్గా పనిచేస్తున్నాను రెండు వేల తొమ్మిదిలో నేను గ్రూప్ టూలో ఈ నిపుణు తహసీల్దార్గా ఎంపికయ్యా అందరికీ నమస్కారం ఇవాళ అనంతపురం జిల్లాలో మనము బీసీ స్టడీ సర్కిల్లో గ్రూప్ టూ కోచింగ్ ఇస్తున్నాము ఇవ్వడం స్టార్ట్ చేశాము ఇది ఫార్టీ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ ఇది కాబట్టి ఇక్కడ ఫైవ్ ట్వంటీ ఫోర్ స్టూడెంట్స్ అప్లై చేసుకున్నారు టూ బ్యాచెస్ కింద వన్ సిక్స్టీ స్టూడెంట్స్కి మనం సెలెక్ట్ చేసుకున్నాము మెరిట్ మార్క్స్ ప్రకారంగా ఆ రకంగా స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది కోచింగ్ అనేది వాళ్ళ సిలబస్ ప్రకారంగా సబ్జెక్ట్స్ ప్రకారంగా మంచి ఫ్యాకల్టీతో ఇప్పిస్తున్నాము స్టూడెంట్స్ అందరూ కూడా ఈ అవకాశాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకొని ఎక్కువ మంది మెరిట్లో మార్క్స్ తెచ్చుకొని మెయిన్స్ క్వాలిఫై అయ్యి అలాగే తదుపరి ఫైనల్స్ క్వాలిఫై అయ్యి ఉద్యోగాలు సాధిస్తారని ఆశిస్తున్నాను ఆ రకంగానే వాళ్ళు కష్టపడి అంకిత్ భావంతో ప్రిపరేషన్ అవుతే డెఫినెట్గా జాబ్స్ అనేది వస్తాయి అలాగే ఈ కోచింగ్ ప్రోగ్రామ్ అనేది స్టూడెంట్స్ అందరూ కూడా సద్వినియం చేసుకోవాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అండి స్ట్రెంత్ ఇక్కడ టోటల్గా ఫైవ్ ట్వంటీ ఫోర్ స్టూడెంట్స్ అప్లై చేసుకున్నారని ఫైవ్ ట్వంటీ ఫోర్ స్టూడెంట్స్లో ఒక టూ బ్యాచెస్ కింద వన్ సిక్స్టీ స్టూడెంట్స్ సెలెక్ట్ చేశామండి ఇవాళ ఫస్ట్ డే ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది ఈ ప్రోగ్రాంలో ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ అండి దీనిలో మంచి ఫ్యాకల్టీస్తో కోచింగ్ ఇప్పిస్తున్నాము నెక్స్ట్ స్టూడెంట్స్కి రెమ్యునరేషన్ కూడా ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పర్ మంత్ ఇస్తాము అండి అలాగే థౌసండ్ రూపీస్ బుక్స్ మెటీరియల్ ఇస్తామండి అని తెలియజేస్తున్నామండి అందరు కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని లేదండి అందరికీ లాస్ట్ డేట్ ట్వంటీ సెకండ్ వరకు ఇచ్చామండి ఆల్రెడీ అప్లికేషన్స్ తీసుకొని మెరేజెస్ ప్రకారంగా అందరినీ కూడా పిలవడం జరిగిందండి ఇంతటితో నేటి వార్త సమాప్తం మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది కేవీస్ న్యూస్ అంటిల్ దెన్ సైనింగ్ ఆఫ్ మీ కేవీ చలపతి